హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ మధ్య కాలంలోనే కాదు, నేను చాలా సంవత్సరాల నుంచి చూస్తున్నానండి. ఎవరైనా చుట్టాలు మన ఇళ్ళకు, పిల్లలు ఉన్న ఇంటికి, అంటే చిన్న పిల్లలు ఉన్న ఇంటికి బేసికల్గా వచ్చినప్పుడు వాళ్ళు అడిగే క్వశ్చన్ ఏంటంటే, పిల్లల దగ్గరికి వెళ్ళి నీకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా అని అడుగుతారు. అసలు అది ఏం క్వశ్చన్ అండి? అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా అనే క్వశ్చన్ని మనం పిల్లలకి ఎలా ఇన్కల్కేట్ చేస్తాము? అసలు అలాంటి ప్రశ్నలు అడిగిన వాళ్ళని అంటే కోపాన్ని అణుచుకుంటున్నాను కానీ అలాంటి క్వశ్చన్స్ ఎందుకండి అడుగుతారు? ఎన్నో కుటుంబాల్లో ఇద్దరు కోపంగా ఉంటే పిల్లలు ఎక్కడ ఇబ్బంది పడతారో అని తల్లి ఎక్కువ కోపం ప్రదర్శించడం, తండ్రి శాంతంగా ఉండడం. కొన్నిళ్లలో తండ్రి కోపం ప్రదర్శించడం, తల్లి శాంతంగా ఉండడం. అంటే ఇద్దరూ కోపపడిపోతే పిల్లలు ఇబ్బంది పడతారు. అయితే ఇద్దరూ అలా జోవియల్గా ఉంటే పిల్లలు ఇంకెక్కడ లీనియన్స్ ఉంటుందో, అంటే అవకాశం తీసుకుంటారో అని దాంట్లో ఇద్దరూ ఎవరి పాత్ర వాళ్ళు పోషిస్తూ ఉంటారు. That doesn't mean ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని కాదు కదా. కానీ ఇలాంటి క్వశ్చన్స్ అడిగినప్పుడు అసలు ఆ పేరెంట్స్ని, ఆ రిలేటివ్స్ని, ఆ పేరెంట్స్ ఎందుకు ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నావా అని డైరెక్ట్గా don't ask such questions అని అడిగేయాలనిపిస్తుంది. కానీ మనకి ఒక సంస్కారం అడ్డు ఉంటుంది కదండి, ఆపుకుంటాం. తల్లి ఒక బిడ్డని 9 నెలల కడుపులో మోసి పెంచి, కని పెంచి పెద్ద చేసినప్పుడు ఎంత పాత్ర అయితే తన ఇంపార్టెన్స్ ఉంటుందో, తండ్రి అదే బిడ్డ తల్లి కడుపులో పడ్డ దగ్గర నుంచి తండ్రి ఆ బిడ్డని గుండెల్లో పెట్టుకొని బయటకు వచ్చిన తర్వాత తన ఫ్యూచర్ ఏంటి, తనకి ఎలాంటి సెక్యూరిటీ ఇవ్వాలి, తనకి ఏ చదువులు చదివించాలి, తనకి ఎంత మంచి సోర్సెస్ ఇవ్వాలి, ఇలాగ తండ్రి కూడా అంతే ఇంపార్టెంట్గా ఆలోచిస్తారండి. మన సొసైటీ కూడా చాలామంది తల్లికి ఇచ్చిన ఇంపార్టెన్సెస్ తండ్రికి ఇవ్వరు. బట్ ఇద్దరూ సేమ్ అనండి. ఒక బాబు పాప మంచి పొజిషన్లో ఉన్నారంటే both plays a major role. అంతేగాని తండ్రి బాగా కష్టపడ్డాడు తల్లి పాత్రే లేదని, తల్లి బాగా సపోర్ట్ చేసింది తండ్రి పాత్రే లేదని అలాగేం ఉండదండి. Both are equally important. అందుకని ఎప్పుడైనా మన రిలేటివ్స్ మన ఇంటికి వచ్చి ఇలాంటి క్వశ్చన్స్ పిల్లల్ని అడిగితే, నీకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా అంటే స్ట్రైట్ అవే చెప్పండి, don't ask such questions. అలాంటి క్వశ్చన్స్ ఎందుకు అడుగుతారు? ఇద్దరూ సమానమే కదా, మనమే ఎందుకు మన పిల్లలకి అలాంటివి నేర్పిస్తున్నాము అని నవ్వుతూ అంటించండి. Okay, then serious discussion apart, ఈరోజు టాపిక్ వచ్చి జనరల్గా నాకు చెప్తుంటేనే నవ్వు వచ్చేస్తుందండి. మనం mothers కానీ ఫాదర్స్ కానీ టీచర్స్ కానీ ఒక కొన్ని కామన్ డైలాగ్స్ ఉంటాయండి ఇంట్లోని. అది పిల్లల భవిష్యత్తు కోసమే, మనమేమి సరదాగా అనేసుకుంటామని కాదు, పిల్లల భవిష్యత్తు కోసమే, లేకపోతే వాళ్ళ నడవడికలు బట్టి మనం యూస్ చేసే వర్డ్సే. సో అందులో కొన్ని ఈరోజు టాపిక్లో మదర్ ఎక్కువ యూస్ చేసేవి, ఒక అమ్మ ఎక్కువ యూస్ చేసేవి టాప్ 10 జాట్ అవుట్ చేసుకుని చెప్తున్నాను. అందులో నేను బాటమ్ నుంచి టాప్కి వస్తానండి. So let's start our top 10.
dialogues used by a mom. అమ్మ ఎక్కువ 10 వర్డ్స్ డైలాగ్స్ ఏవైతే ఎక్కువ యూజ్ చేస్తుందో వాటి గురించి ఈరోజు మాట్లాడుకుందాం. అందులో 10th one వచ్చి, ఇంట్లో మీరుంటుండగా వేరే కుక్క కూడా కావాలంటరా, మీకు చేయలేకే సస్తున్నాను, ఇంకా కుక్కట కుక్క. 9th one, వాడు గడ్డి తిన్నాడని నువ్వు గడ్డి తింటావా? వాడు ఎదవ పనులు చేశాడని నువ్వు ఎదవ పని చేస్తావా? అమ్మా. 8th one, చూడు ఫోన్ ఇంకా చూడు, మార్కులు పెద్దగా వస్తాయి. 7th one, ఎక్కడ పెట్టాలా? దా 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 నా నెత్తి మీద పెట్టు. 6th one, తగలబడిందా? అసలు నీకు పని చెప్పాను చూడు, నా బుద్ధి తక్కువ. పాంచాలి, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావంటే ఇంక రేపు పెళ్ళయ్యాక ఇంకెలా అంటావు, ఇంకెన్ని మాటలు అంటావు? నాలుగు దిక్కులు. 4th one, ఏమో అమ్మా ఈ ట్రిప్పులు గిప్పులు నాకైతే తెలీదు, మీ నాన్నగారిని వెళ్ళి అడుగు ఒకసారి, ఆయన ఒప్పుకుంటే ఆయన ఒప్పుకున్నట్టే. త్రిమూర్తులు. థర్డ్ వన్, అంతేలే, 9 నెలలు కని పెంచి మోసినందుకు నాకు ఇలాంటి శాస్తి జరగాల్సిందే, నేను ఈ మాటలు పడాల్సిందే. సెకండ్ వన్, నువ్వు ఇలా అవుతావని తెలిస్తే నిన్ను కనకనే పోదునరా దేవుడా దేవుడా. Star star mega star star. First one, నేను చచ్చాకే మీ అందరికీ నా విలువ తెలుస్తుంది, నేను బతుకుంటే మీ ఒక్కరికి కూడా నా విలువ తెలియదు. పోతాను రా పోతాను. ఇవే కదండి నేను మా అమ్మ దగ్గర నుంచి మ్యాక్సిమం విన్నది, నేను నా పిల్లలకి ఎక్కువగా యూస్ చేసేవి. ఆల్మోస్ట్ నేనే కాదు, మెజారిటీ ఆఫ్ the mothers ఎక్కువగా యూస్ చేసేవి ఇవే కదండి. ఇవి కాకుండా ఇంకేమైనా యూస్ చేస్తే ప్లీజ్ కిందన కమెంట్ చేయండి. నిజమేనండి బాబు, ఇది ఎక్కడ వీడియో అండి బాబు, మేము ఇవే వాడతాము అనుకుంటే కనుక please do like, share and subscribe to Ultimate Usha. ఉంటానండి.